దేవుడు ఓ మంచి భార్యనిచ్చావు, అర్థం చేసుకునే భార్యనిచ్చావు. దీంతో ఎల్లకాలం ఇలానే సంతోషంగా జీవితకాలంలో హ్యాపీగా ఉండేలా చూడు దేవుడా, ఓ మంచి దేవుడా. మా నా భార్య ఎప్పుడు ఇలానే హాయిగా నవ్వుతూ ఉండేలా చూడు దేవుడా.
అదే ఎప్పుడు ఇంట్లో
ఆ, ఓ.
తను అనుకుంటా.
బాబా
Happy
channel.
Happy Valentine's Day.
Valentine's day.
Happy Valentine's Day.
Ah,
Happy Valentine.
Happy to you.
happy day.
Happy birthday.
Happy Happy Valentine's Day. Happy Valentine's Day.
Sorry, happy
Valentine's Day.
Happy Valentine's Day.
మెత్తగా
Happy Valentine's Day.
Photoshoot. So guys, ఈ రోజుటితో మన Valentine's Day Bye bye, tata.
mummy.
ఇంకా కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.
హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ వ్యాలంటైన్స్ డే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగా చేసుకున్నాము. ఇక పొద్దుటి నుండి కొంచెం సాడ్గా ఉన్నా కానీ సాయంత్రం మాత్రం సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా హస్బెండ్కి పొద్దున్న నుంచి డ్యూటీ డ్యూటీ డ్యూటీ. అలాగే ఇక సాయంత్రం నైన్ ఓ క్లాక్కి డ్యూటీ నుంచి వచ్చేసాక అప్పుడైతే సెలబ్రేషన్ చేసుకున్నాం. నైట్ పదింటికి చేసుకున్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ నాకైతే గిఫ్ట్స్ కూడా తెచ్చారు. నాకు తెలియలేదు తెస్తారని, అసలు అనుకోలేదు కూడా, కానీ సర్ప్రైజ్గా తీసుకొచ్చారు. కేక్ తీసుకొచ్చారు, ఇవి కూడా గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అవే మీతో షేర్ చేసుకోవాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏమేమి తెచ్చారో చూసేద్దాం, సరేనా? ఓకే, ఫస్ట్ అయితే శారీ శారీ ఫ్రెండ్స్, ఇది చూడండి, పట్టు శారీ చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మీకైతే మీకు నచ్చిందో లేదో కామెంట్లో మాత్రం రాయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనేం ఫీల్ అవ్వను, సరేనా? బాగుంటే బాగుందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి, సరేనా? ఓకే, మరి ఇది ఇంకా జీన్స్ జీన్స్ ఫ్రంట్ ఇదైతే ఇదైతే టాపు, బ్లాక్ జీన్స్ మీద వైట్ టాప్ బాగుంటది అనేసి ఇది ఇదైతే టాపు. మా హస్బెండ్ కి జీన్స్ అయితే చాలా ఇష్టం. కాకపోతే నేను కొంచెం లావుగున్నాను కదా, అందుకనేసి నాకు జీన్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అందుకనే నేను అంత ఇంట్రెస్ట్ చూపించను. కాకపోతే మా హస్బెండ్ కి జీన్స్ అంటే చాలా ఇష్టము, అందుకే ఇక తీసుకొస్తా ఉంటారులే కానీ చాలా ఉన్నాయి, కానీ నేను ఎక్కువ వేసుకోను. ఇది బ్లాక్. నాకైతే ఇవి రెండు మాత్రం చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చింది? మీకు ఎలాగుంది? నచ్చిందా? నచ్చితే కామెంట్లో చేయండి, చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మా గిఫ్ట్స్ అయితే నచ్చినాయి, నా గిఫ్ట్స్ అయితే నచ్చినాయి ఫ్రెండ్స్ మీకు? నాకైతే చాలా బాగా నచ్చింది. నైట్ కేక్ కూడా తీసుకొచ్చారు, కేక్ కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఇవి ఎంతనో రేటు మాత్రం తెలియదు, నేను అడిగాను, కానీ నీకెందుకులే నీకొద్దు నేను చెప్పను అలాగనేసి చెప్పేశారు. ఇవి ఎంతలో ఉంటుందో మీరు గెస్ చేసి కామెంట్లో మాత్రం చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు నచ్చినాయా? మా నాకైతే చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. నేను కూడా ఇవి వేసుకోవాలనేసి అనుకుంటున్నాను, ఓకేనా మరి? ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్. మీరందరూ వ్యాలంటైన్స్ డే ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్లో మాత్రం చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియోస్కి మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ బాయ్. అందరికీ వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు.